మన జీవితంలో అందం అంటే ఏమిటి? అంటే చాలా మంది బయట కనిపించే వాటినే చెప్తారు. కానీ నిజమైన అందం మనసులో ఉన్న శాంతిలో ఉంటుంది. ప్రతిరోజు ఉదయం మొదలయ్యే పరుగులో మనమే మనల్ని మర్చిపోతూ ఉంటాం. ఎవరి కోసం ఈ తొందర, ఏం సాధించడానికి ఈ ఒత్తిడి అని ఆలోచించడానికి కూడా సమయం ఉండదు. అలాంటి సమయంలో కొన్ని క్షణాలు మనల్ని మనం ఆపుకోవాలి. చేతులతో నేలను తాకుతూ ఓపికగా వేసే ఒక రంగోలి లాగానే మన జీవితం కూడా నెమ్మదిగా సాగాలి. ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. తొందరపడితే గీతలు వంకరగా మారతాయి. ఓపికగా వేస్తేనే అందంగా కనిపిస్తాయి. మన జీవితం కూడా అంతే. ప్రతి మనిషి జీవితంలో సంతోషం, బాధ, విజయం, అపజయం అన్నీ కలిసే ఉంటాయి. కానీ వాటిని ఎదుర్కొనే విధానమే మన జీవితానికి అర్థమిస్తుంది. కొన్ని రోజులు మన ప్రయత్నాలు కనిపించకపోవచ్చు. మన శ్రమకి ఫలితం రాకపోవచ్చు. అది మన తప్పు కాదు. అది కేవలం సమయం పరీక్షించే దశ మాత్రమే. భూమిపై వేసిన రంగోలి రేపు లేకపోవచ్చు. కానీ ఆ రంగోలి వేసినప్పుడు మనసులో వచ్చిన ప్రశాంతత మాత్రం మనతోనే ఉంటుంది. అలాగే ఈరోజు మీరు చేసిన మంచి ప్రయత్నం ఇప్పుడు ఎవరికీ కనిపించకపోయినా రేపు మీ జీవితంలో తప్పకుండా వెలుగుగా మారుతుంది. తనని తాను తక్కువగా అనుకోవద్దు. ఇతరులతో పోల్చుకోవద్దు. ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు. ప్రతి ఒక్కరి సమయం వేరు. మీరు నెమ్మదిగా ముందుకు వెళ్తున్నా మీరు వెనక్కి వెళ్తున్నట్టు కాదు. మీరు మీ బలాన్ని సృష్టించుకుంటున్నారు. ఈరోజు కొంచెం శాంతిగా ఉండండి. మనసుకు నచ్చిన పనిని చేయండి. రంగోలి లాగానే మీ జీవితం కూడా అందంగా రూపుదిద్దుకుంటుంది. ఈ చిన్న మాటలు మీ మనసుకు కొంచెమైనా ప్రశాంతత ఇచ్చి ఉంటే అదే నాకు చాలు.